నువ్వు చిక్కులు వేసుకున్నటువంటివన్నీ నీ లైఫ్లో, ఈమె నా భార్య కాబట్టి నేను చెప్పినట్టు వినాలి, వీడు నా కొడుకు కాబట్టి నా చెప్పు చేతుల్లో ఉండాలి, ఇది ఎవడేసుకోమన్నాడు చిక్కులా నేను? ఇవన్నీ నువ్వు వేసుకున్న చిక్కులు. వీడు నాకు స్నేహితుడు, వీడు నాకు శత్రువు, ఇవన్నీ బంధాలు. ఈ బంధాలని ఏం చేసావు? నువ్వు వేసుకున్నావు. ఈ బంధాలు పోతే ఉన్నటువంటిది అసలు స్వరూపం, దాన్నే మోక్షం అంటారు. అంతేకాని మోక్షం అంటే వేరే ఎక్కడి నుంచో వచ్చేటువంటిది ఏమీ ఉండదు అని చెప్పి పెద్దవాళ్ళందరూ కూడా చెప్పారు. అందుకని రమణ మహర్షి వారి దగ్గరికి వెళ్ళి ఒక ఆయన నాకు మోక్షం కావాలన్నట్టు, రాదు పోప్ప అన్నట్టు ఆయన. ఎక్కడ చాలా దూరం నుంచి వచ్చాడు. రమణ మహర్షి గారి దగ్గరికి వెళ్తే మోక్షం వస్తుంది ఎవడో చెప్పాడు వాడికి. అక్కడి నుంచి వచ్చాడు, మోక్షం వస్తుంది, మోక్షం స్వామి మోక్షం అని, రాదు పోప్ప అన్నాడు ఆయన. ఏదో పాపం ముసలాయన కదా, ఏదో అప్పుడు ఆ టైం కన్నా పర్లే, మళ్ళీ కాసేపు వెయిట్ చేసి మళ్ళీ అడుగుదాం అనుకున్నాడు. అలా రెండు మూడు రోజులు వెయిట్ చేసి మళ్ళీ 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 అదే చెప్పాడు. అప్పుడు చివరికి చెప్పాడు, పోవలసింది బంధం కానీ రావాల్సింది మోక్షం కాదురా అప్ప అన్నాడు. అందరి యందు ఉన్నటువంటి వాడిని అంతర్యామంటారు కదా, భగవంతుని ఈశ్వరుడు. ఆయన పైన ఉన్నటువంటి విశ్వాసం వల్లనే వైరాగ్యం అనేటువంటిది కలుగుతుంది. కోరికలు తొలగును అంటే కోరికలు మనం అన్నీ కూడా మన కోరికలు సఫలం అవుతాయి, మన కోరికలు తీరుతాయి కాదు, కోరికలు తొలగును అన్నాడు. కోరికలు తొలగును అంటే కోరేటువంటి లక్షణం నీలో పోతుంది. అప్పుడు ఏమవుతుంది? అప్పుడు ఉన్నటువంటి స్థితినే మోక్షం అంటారు. కోరవలసినటువంటి స్థితి లేకుండా, ఏవి కండిషనింగ్, సెల్ఫ్ కండిషనింగ్ లేకుండా ఉంటే దాన్ని మోక్షం అంటారు. అది మోక్షం అంటే. మోక్షం అంటే ఎక్కడి నుంచో వచ్చేటువంటిది కాదు.